మెదక్ జిల్లా కలెక్టర్ రైతుగా మారి స్వయంగా వరి నారు తీసి పొలంలో వరి నాట్లు వేసిన సంఘటన మెదక్ జిల్లాలోని చోటు చేసుకుంది. రైతుల కష్టాలు సుఖాలు తెలుసుకుందామని స్వయంగా రైతుగా మారిన కలెక్టర్ కుటుంబం వరి నాటు వేసి వారు రైతులతో మాట్లాడుకుంటూ వరి నాటు వేశారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ క్యాంప్ ఆఫీస్ ఆనుకుని ఉన్న ఔరంగాబాద్ గొల్ల నారాయణ అనే రైతు పొలంలో దంపతులు ఇరువురు పిల్లలను తీసుకొని కూలీలతో కలిసి వరి నాటు వేశారు. నారుమడి నుంచి నారు తీసి వరి వేసిన సంఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. వరి నాట్లు వేస్తున్న రైతులను పొలాలను పరిశీలించి సాగు పద్ధతులను, పంటలో వచ్చే లాభం, నష్టం, సాగులో ఎదురవుతున్న ఇబ్బందులు తదితర అంశాలపై రైతులను అడిగి తెలుసుకున్న రాహుల్ రాజ్. అంతేకాకుండా తన గారాల చిన్ని కూతురు చిట్టిపొట్టు చేతులతో వరి నాట్లు వేస్తుంటే వరి నాట్లు వేస్తున్న రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఎక్కడా లేని విధంగా కలెక్టర్ రైతుతో స్వయంగా దంపతులతో వచ్చి నాటు వేయడం పట్ల రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. రైతు కష్ట సుఖాలను తెలుసుకుని మన జిల్లాకు వచ్చినందుకు రైతులు చాలా సంతోషంగా ఉందని రైతులు కలెక్టర్తో సంభాషించారు. అంతేకాకుండా రైతులతో కాసేపు సరదాగా ముచ్చట్లు పెట్టి రైతుల కష్ట సుఖాలను తెలుసుకొని వరి సాగు పద్ధతులను పద్ధతి ప్రకారం చేసి లాభదాయకంగా ఉండి రైతులు లాభపడాలని రైతులకు పలు సూచనలు చేశారు. జిల్లా కలెక్టర్ స్వయంగా వచ్చి మా యొక్క పొలంలో నాటు వేసినందుకు రైతులు చాలా సంతోషంతో హర్షం వ్యక్తం చేసి వారిని సంతోషంగా వరి నాటు వేసుకునే విధంగా వారితో పాటు కలియదిరుగుతూ వరి నాటును స్వయంగా కలెక్టర్ దంపతులు వేశారు. అంతేకాకుండా చిన్నారి చిట్టిపొట్టి మాటలతో అందరినీ అలరించారు.